జగనన్నకి మద్దతుగా నిలిచిన ప్రజలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను ముఖ్యంగా మహిళలు వృద్ధులు బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీలు తండోపు తండాలుగా తరలివచ్చి ఉదయం నుంచే క్యూ లైన్లో నిల్చొని జగనన్నకి మద్దతు తెలియజేసి ఓట్లు వేసారు వాళ్ళందరికీ కూడా ప్రత్యేక అభినందనలు ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను మేము ముందు నుంచి కూడా చెప్తూ ఉన్నాం రెండు వేల పంతొమ్మిదిలో జగనన్న హిస్టరీ క్రియేట్ చేశాడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో దాన్ని రిపీట్ చేయబోతున్నాడని అది ఖచ్చితంగా నిజమో నిరూపించేట్టుగా ఈరోజు ఎన్నికలు జరిగాయి అసలు ఓటింగ్ సరళిని చూస్తూ ఉంటే ఉదయం నుంచి ఉదయానికే వచ్చేసి మహిళలు వృద్ధులు వీళ్ళందరూ ఎక్కువగా జగనన్న ప్రభుత్వంలో లబ్ధి పొంది ఉన్నారు కాబట్టి ఇలాంటి ప్రభుత్వాన్ని కాపాడుకోవాలి మేము మద్దతు తెలియజేయాలి అనే విషయాన్ని ఓటు ద్వారా ప్రూవ్ చేసుకోవాలి అనేసి వాళ్ళు తాపత్రయపడుతూ ఓటు వేయడం జరిగింది అది క్లియర్గా కనిపిస్తూ ఉంది ఇప్పుడు తీసుకుంటే నూట యాభై రెండు నియో ఎమ్మెల్యే నియోజకవర్గాల్లో ఇరవై రెండు ఎంపీ నియోజకవర్గాల్లో మహిళలే ఎక్కువగా ఓటింగ్లో పార్టిసిపేట్ చేశారు అంటే మహిళల మద్దతు ఈ మహిళా పక్షపాత ముఖ్యమంత్రికి ఎంతగా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు జగనన్న ముఖ్యమంత్రి అయ్యాక ఎనభై ఏడు శాతం కుటుంబాలకి మేలు చేయడం జరిగింది వాళ్ళందరూ కూడా డిసైడ్ అయిపోయారు ఇలాంటి ముఖ్యమంత్రిని మేము కాపాడుకోవాలి ఇలాంటి ముఖ్యమంత్రికి అండగా నిలబడాలి ఈ ఇలాంటి ముఖ్యమంత్రిని మళ్ళీ మళ్ళీ ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసుకోవాలంటే దానికి మాకున్న ఒకే ఒక ఆయుధం ఓటు అనే విషయాన్ని ప్రజలు గమనించారు కాబట్టి ఈరోజు ఓటుకి పోటెత్తి ఓటింగ్ శాతం కూడా ఈరోజు పెరిగిన పరిస్థితి మనం చూసాము అలాగే తీసుకుంటే జగనన్న ఒక మహిళ పక్షపాత ముఖ్యమంత్రిగా మహిళల్ని ఆర్థికంగా రాజకీయంగా సామాజికంగా ఉన్నత స్థానంలో కూర్చోపెట్టడానికి ఎంతగానో కృషి చేశారు మహిళల రక్షణ కోసం పెద్దపేట వేస్తూ తన పరిపాలన సాగించిన విషయం చూశారు కాబట్టి ఈ రాష్ట్రంలో ఉన్న మహిళలందరూ కూడా ఒక అన్నలా ఒక తమ్ముళ్ళ ఒక కొడుకులా జగనన్నని భావించి జగనన్నని ప్రభుత్వాన్ని మళ్ళీ కొనసాగించుకోవాలని బలంగా నమ్ముతూ ఈరోజు ఓటు వేయడం జరిగింది అసలు జగనన్న సునామీ సృష్టించబోతూ ఉన్నారు ఒక ప్రభంజనం ఎలా ఉంటుందో దాన్ని జూన్ నాలుగో తేదీన జరిగే కౌంటింగ్లో మనం చూడబోతూ ఉన్నాము తెలుగుదేశం పార్టీ వాళ్ళకి అర్థమైపోయింది వాళ్ళు ఖచ్చితంగా ఓడిపోతారు కోటమి ఓటమి పాలువకోవడం ఖాయం అనే విషయం అర్థమైపోయింది అసలు జూన్ నాలుగున ఎన్నికలు ఫలితాలు ఎలా ఉంటాయంటే జగనన్న విజయాన్ని దేశం మొత్తం షభ అనిపించేట్టుగా ఉంటుంది ఖచ్చితంగా అంత చక్కగా ప్రజలు జగనన్నకు మద్దతు తెలియజేయడం జరిగింది అలాగే తీసుకుంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు అయితే అబద్ధ హామీలు ఇచ్చారు కూటమి కట్టారు అలాగే పురంధరేశ్వరి వదిన పురంధరేశ్వరి గారితో కలిపి ఎస్పీలు మార్చారు అధికారులు మార్చారు ఎలక్షన్ కమిషన్తో చెప్పి అలాగే వాళ్ళ ఎల్లో మీడియా ద్వారా అసత్య ప్రచారాలు చేయడం జరిగింది వాళ్ళ సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారాలు చేయడం జరిగింది ఎన్ని చేసినా కూడా ప్రజలైతే మాత్రం జగన్ అన్న వెనకే ఉన్నారు తెలుగుదేశం పార్టీకి ఎవరు ఓట్లు వేయని పరిస్థితి ఈ కూటమికి ఎవరు ఓట్లు వేయని పరిస్థితి వన్ సైడ్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వేశారు సో అసహనానికి గురైపోతూ ఉన్నారు తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ కూటమి నాయకులు కానీ ఒక ఫ్రస్ట్రేషన్ ఎలాగూ కోటమి ఓడిపోతుంది అనే విషయం అర్థమైపోయి ఇన్ని చేసినా కూడా గెలవట్లేదు అనే విషయం కూటమి మనుషులకి వాళ్ళ కార్యకర్తలకి అర్థమైపోయి దాడులకి పురుగొలుపుతూ ఉన్నారు అసలు ఎంత ఘోరం అంటే మనం చూసాం నర్సీపట్నంలో ఒక మహిళ మీద దాడి చేయడం అలాగే కృష్ణా జిల్లాలో అలాగే పల్నాడు జిల్లాలో అంటే ఇలాంటి దాడులకి పురుగొల్పుతూ వాళ్ళ అక్కసని వాళ్ళ బాధని ప్రజల మీద అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసిన ప్రజల మీద తీర్చుకుంటూ ఉన్నారు అసలు ఇది చాలా దారుణం దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం అసలు మనం ప్రజాస్వామ్య దేశంలో ఉన్నామా లేదా అన్నట్టుగా వీళ్ళు వీళ్ళ ప్రవర్తన ఉంది వాళ్ళు అధికారులు మార్చుకున్నారు వాళ్ళ సపోర్ట్తో ఎన్నో దౌర్జన్యాలు గురి చేయడం జరిగింది అంటే ఇప్పుడు అధిక అంటే ఎలక్షన్ కోడ్ ఉంది ఎన్నికల కమిషన్ అధికారంలో ఉంది కాబట్టి ఈ టైంలో ఏమైనా చేసేద్దాం ప్రజల మీద ఏ దాడులైనా చేసేద్దాం అన్నట్టుగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేస్తూ ఉన్నారు దీన్ని ప్రజలు చూస్తూ ఊరుకోరు అనే విషయం గమనించాల్సిందిగా కోరుతున్నాను మీరు అప్పుడు అధికారంలో ఉండేప్పుడు సరైన పరిపాలన ఇవ్వలేదు కాబట్టి ప్రజలు పంతొమ్మిదిలో మీకు బుద్ధి చెప్పడం జరిగింది ఈ ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా మీకు ఖచ్చితంగా బుద్ధి చెప్పారు అసలు తెలుగుదేశం పార్టీ అంటే టీడీపీ అంటే తెలుగుదేశం పార్టీలా లేదు ఈరోజు ప్రజల మీద ఈ దాడులను చూస్తూ ఉంటే తెలుగు డెకాయిడ్స్ పార్టీలా ఉంది అని ప్రజలు అనుకుంటూ ఉన్నారు ఒక తెలుగు టీడీపీ అంటే తెలుగు దండుపాల్యం పార్టీలా దాడులు చేస్తూ ఉన్నారు అలాగే టీడీపీ అంటే తెలుగు దుశ్శాసన పార్టీలా మహిళల మీద దాడి చేస్తూ ఉన్నారు టీడీపీ అంటే తెలుగు దొంగల పార్టీలా మహిళల తాలూకా బంగారు ఆభరణాలు కూడా ఈ దాడుల్లో దోచేసుకుంటూ ఉన్న పరిస్థితి చూసాం ఒక టీడీపీ అంటే తెలుగు దుర్మార్గుల పార్టీలా ఈరోజు బిహేవ్ చేస్తూ చాలా దుర్మార్గంగా వృద్ధుల మీద కూడా దాడులు చేసే పరిస్థితి మనం చూసాము అలాగే టీడీపీ అంటే టెర్రరిస్ట్ ఎకాయిడ్ పార్టీలా బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీల మీద చాలా దారుణంగా దాడులు చేస్తూ ఉన్నారు మేము చాలా తీవ్రంగా దీన్ని ఖండిస్తూ ఉన్నాము అసలు మీ ఇళ్ళల్లో ఆడవాళ్ళు ఉండరా ఇలాంటి పనులే కానీ వాళ్ళ మీద జరిగితే మీరు సహించగలరా మీ అక్క చెల్లెమే కనుక ఇలాంటివి జరిగితే ఇది చాలా దారుణం కాదా ఇప్పుడు తీసుకోండి నర్సీపట్నంలో అయ్యనపాతుడు గారి అనుచరులు ఆమె ధర్మసాగరం నర్సీపట్నం మండలంలో ధర్మసాగరము గ్రామంలో పాలమూరు రాజకుమారి అనే మహిళ ఆమె వాలంటీర్గా పనిచేసి ఆమె వల రిజైన్ చేసేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసింది జగన్ అన్న వల్ల మేలు పొందింది కాబట్టి సపోర్ట్ చేసింది అందులో తప్పేముంది ఇది ప్రజాస్వామ్య దేశం నచ్చిన పార్టీకి సపోర్ట్ చేసుకోవచ్చు నచ్చిన వాళ్ళకి ఓటేసుకోవచ్చు అర్ధరాత్రి ఒంటరి మహిళ మీద ఇంట్లో జ్వరబడి జుట్టు పట్టుకొని ఈడ్చి చెప్పలేని ప్రదేశాల్లో తంతూ ఆమెకి ఎంతో బాధించి దుర్మార్గంగా బిహేవ్ చేశారు ఈ తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎందుకంటే వాళ్ళకి ఓటమి భయం పట్టుకున్న పరిస్థితి మనం చూసాం అలాగే అడ్డొచ్చింది ఒక వృద్ధ మహిళ ఆమె చెవిలోవి కూడా లాగేసుకొని ఆమె మీద కూడా దాడి చేయడం జరిగింది అసలు ఇది ఎంతవరకు సమంజసం అయిన గారు మీకు ఒకటే చెప్తూ ఉన్నాను మీకెలుగు మహిళలు అంటే గౌరవం లేదు ఎప్పుడు మహిళల గురించి చాలా అసహ్యంగా అసభ్యంగా మాట్లాడుతూ ఉన్నారు మీరు అలాంటి వ్యక్తులు మీ అనుచరులకు అదే సందేశాన్ని ఇస్తూ ఉన్నారా మరి మీ ఇంట్లో ఆడవాళ్ళు కూడా ప్రచారం చేశారు కదా మరి వాళ్ళ మీద కూడా ఎలాంటి దాడులు చేయమన్నా మీరు మెసేజ్ ఇస్తూ ఉన్నారు ఎందుకు మీ అధినేత అయిన చంద్రబాబు నాయుడు గారి కుటుంబంలో కూడా ఆడోళ్ళు ప్రచారం చేశారు కదా మరి వాళ్ళ మీద కూడా ఎలాంటి దాడులు చేయండి అని మీరు మెసేజ్ ఇస్తూ ఉన్నారా ఎలాంటి సందేశాన్ని మీ అనుచరులకి ప్రజలకి మీరు ఇస్తూ ఉన్నారా అని నేను అడుగుతూ ఉన్నాను అసలు ఇది ప్రజాస్వామ్య దేశం అసలు మీరు నేను చూశాను చాలాసార్లు పేపర్లలో ఎన్నికల టైంలో పేపర్లలో సోషల్ మీడియాలో ఓ పదిసార్లు కంటెస్ట్ చేస్తున్నారు అయ్యనపాత్రుడు గారు ఓ సీనియర్ అనేసి అనుకుంటూ అంటే మీ సీనియారిటీ ఒక ఒంటరి మహిళ మీద దాడి చేయడానికి ఉపయోగించారా ఇదా మీ హీరోయిజం అని నేను అడుగుతూ ఉన్నాను ఎంత దారుణంగా మీరు దిగజారిపోవాలా ఓట్ల కోసం అంటే మీకు ఎగ్నిస్ చేశారు అని చెప్పి ఎంత దారుణంగా మీరు దిగజారిపోయారా ఎంత సీనియర్ అని చెప్పుకుంటారు కదా మీ జూనియర్స్కి మీరు ఇదే నా సందేశం ఇస్తూ ఉన్నారని నేను అడుగుతూ ఉన్నాను అలాగే తీసుకుంటే ఆ కృష్ణా జిల్లాలో గన్నవరం నియోజకవర్గంలో ఒంగటూరు మండలంలో ఆత్కూరులో వేముల సంధ్యారని అనే మహిళ ఆమె చేసిన పాపం ఏమీ లేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేసింది అంతే ఆమెకైతే ట్రాక్టర్ తో ఏకం తొక్కించి చంపేద్దామని చూశారు తెలుగుదేశం పార్టీ రౌడీ మోకలు ఎంత దారుణం అంటే మహిళలంటే అంత చిన్న చూపా మీకు అంత చులకన భావమా ఆ ఆడది అబల కాదు సబల అనే విషయం మీరు తెలుసుకోక ఇలాంటి పనులు చేస్తూ ఉన్నారు కానీ ఈ రాష్ట్రంలో ఉన్న మహిళలందరూ కూడా ఒక సభల ఏం చేస్తుందో దాన్ని ఓటు రూపంలో చేసి చూపించారు రానున్న ఓటింగ్ టైంలో మీరు దాన్ని చూస్తారు ప్రత్యక్షంగా అలాగే తీసుకుంటే పల్నాడు జిల్లాలో గురజాల కాన్స్టిట్యెన్సీలో కొత్త గణేశంపాడు గ్రామంలో అయితే బీసీ ఎస్సీ మహిళలకి ఇరవై నాలుగు గంటలు బంధించి మరీ దాడి చేయడం జరిగింది అసలు ఆ మహిళలు అయితే గుడిలోకి వెళ్ళి దాక్కున్నారు వాళ్ళు చేసిన పాపం కూడా ఏం లేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేశారు అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎవరు ఓట్లు వేస్తే వాళ్ళ మీద ఇలా దాడులు చేసేస్తారా అసలు ఎంత దారుణం మీరు ఎంతగా దిగజారిపోయి తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎందుకు ప్రవర్తిస్తు ఉన్నారో అర్థం కాని పరిస్థితి రాష్ట్రంలో నెలకొని ఉంది రాష్ట్రంలో ఎక్కడ చూసినా కూడా మహిళల మీద దాడులు చేస్తూ మీరు మీ సునకానందాన్ని పొందుతూ ఉన్నారు మెయిన్ కారణం ఏంటంటే తెలుగుదేశం పార్టీ కూటమి ఓడిపోతుంది అందుకు ఫ్రస్ట్రేషన్కి లోనే ఇలాంటి పనులు చేస్తూ ఉన్నారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు పురంధరేశ్వరి గారితో కలిపి ఎలక్షన్ కమిషన్ మీద ప్రెషర్ పెట్టి ఎస్పీలని అధికారులని మార్చారు మరి ఇప్పుడు అదే ఎస్పీలు అదే అధికారులు సరిగ్గా పనిచేయలేదని ఈ రోజు ఎలక్షన్ కమిషను వాళ్ళ మీద సస్పెన్షన్ వేటు వేయడమే కాకుండా విచారణకు కూడా ఆదేశించిన సంగతి ఈ రాష్ట్ర ప్రజలందరూ చూశారు అంటే దీన్ని బట్టి ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను తెలుగుదేశం పార్టీ నాయకులు ఈ పోలీస్ అధికారులతో కలిపి ఎలాంటి అరాచకాలు సృష్టించారు ఎలాంటి ఘోరాలు చేశారు అనే విషయాన్ని రాష్ట్ర ప్రజలు తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాను అసలు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎప్పటికైనా దాడులు ఆపండి మనం ప్రజాస్వామ్య దేశంలో ఉన్నాం ప్రతి చర్య తీసుకోవడం చాలా ఈజీ ఎప్పటికే ఎలక్షన్ కమిషను ఈ అధికారులని సస్పెండ్ చేయడం జరిగింది కానీ హింసకి ప్రతిహింస అనేది సమాధానం కాదు అనేసి మిగతా ఎదుటి వాళ్ళు ఆగుతున్నారు అనే విషయం మీరు అర్థం చేసుకోవాలి ఇప్పటికే తీర్పు ప్రజలు ఇచ్చేశారు ఫలితం అనేది జూన్ నాలుగో తేదీ వస్తుంది మీకు ఏ బాధ్యత ప్రజలు ఇస్తే దాన్ని నిర్వర్తించండి అది మానేసి ఇలాంటి హింసకి పూరికొల్పడం ఎంతవరకు సమంజసం అని మిమ్మల్ని నేను ప్రశ్నిస్తూ ఉన్నాను అసలు ఈ దాడులకి హింసకి ముఖ్యంగా మహిళల మీద దాడులు చేయడము హత్యాయత్నాలు చేయడము వీటన్నిటికీ ముఖ్య కారణం ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి డైరెక్షన్ అని నేను బలంగా నమ్ముతూ ఉన్నాను రాష్ట్ర ప్రజలు కూడా బలంగా నమ్ముతూ ఉన్నారు ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు మహిళలంటే గౌరవం లేదు మహిళల్ని ఎన్నో హామీలు ఇచ్చి మోసం చేయడం జరిగింది అతను అధికారంలో ఉండేప్పుడు మనం చూసాం మహిళలకి రక్షణ లేని పరిస్థితి ఉండేది ఒక రిషితేశ్వరి విషయం తీసుకున్నా ఒక వనజాక్షి విషయం తీసుకున్నా అలాగే మన పెందుర్తిలో ఒక గిరిజన మహిళకి జుట్టు పట్టుకొని ఈడ్చి కొట్టిన సంగతి మనం చూసాము అలాగే కాల్ మనీ సెక్స్ రాకెట్ ఎంతమంది తెలుగుదేశం పార్టీ గోండాల దౌర్జన్యాలకి మహిళలు బలయ్యారో చూసాము అలాగే ఏకం చంద్రబాబు నాయుడు గారు అతను స్వయంగా కోడలు మగబిడ్డను కంటానంటే అత్త వద్దంటుందా అని ఆడపిల్ల పుట్టుకునే అవహేళన చేసిన వ్యక్తి అతను అతని దగ్గర మహిళలకి ఏమి గౌరవం ఉంటుంది మహిళలకి ఏమి రక్షణ ఉంటుంది ఆ విషయం మహిళలకు కూడా తెలుసు కాబట్టి రెండు వేల పంతొమ్మిదిలో గట్టిగా బుద్ధి చెప్పడం జరిగింది అలాగే జగన్ అన్న పాలన కూడా మహిళలు చూశారు జగనన్న మీద ఎంతో నమ్మకంతో ఓటేశారు చంద్రబాబు నాయుడుతో రెండు వేల పంతొమ్మిదికి ముందు మోసపోయారు కాబట్టి మహిళలు జగన్ అన్న మేలు చేస్తాడని నమ్మి ఓటేస్తే ఆ నమ్మకాన్ని నిలబెట్టుకొని ఈరోజు మేనిఫెస్టోలో అంశాలు తొంభై తొమ్మిది శాతం జగనన్న నెరవేర్చడమే కాకుండా మహిళలకు అగ్ర తాంబూలం వేసి ఒక మహిళా పక్షపాత ముఖ్యమంత్రిగా నిలబడడంతో ఈ ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా మహిళలందరూ కూడా ఏకపక్షంగా జగనన్నకి మద్దతు తెలియజేశారు కాబట్టి ఆంధ్ర రాష్ట్ర మహిళలందరూ కూడా ఖచ్చితంగా జగనన్నకి ఓటేశారు జగనన్న నాయకత్వంలో జగనన్న ముఖ్యమంత్రిగా మరో ముప్పై ఏళ్ళు ఈ రాష్ట్రాన్ని పరిపాలించాలని బలంగా కోరుకుంటూ ఉన్నారు తెలుగుదేశం పార్టీ నాయకులు ఎప్పటికైనా ఈ దాడులు ఆపాల్సిందిగా కోరుతున్నాను ఎలక్షన్ కమిషన్ కూడా నేను కోరుకునేది ఏంటంటే ఖచ్చితంగా ఈ దాడులు చేసిన వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోండి ఈ మనం ప్రజాస్వామ్య దేశంలో ఉన్నాము ప్రజాస్వామ్యాన్ని కాపాడండి ముఖ్యంగా మహిళల్ని రక్షించండి మహిళలు అంటే వాళ్ళు బలహీనులు అని భావించొద్దు వాళ్ళు ఆది అనే విషయాన్ని గుర్తించాల్సిందిగా కోరుతూ ఉన్నాను ఒకవేళ ఎలక్షన్ కమిషన్ కనుక చర్యలు తీసుకోకపోతే జూన్ నాలుగో తేదీన ఎన్నికలు కౌంటింగ్ జరుగుతుంది ఖచ్చితంగా జగనన్న భారీ మెజారిటీతో ఉన్నారు ఈ మహిళలకి రక్షణకి పెద్దపేట వేసే జగనన్న ప్రభుత్వంలో ఖచ్చితంగా ఇలాంటి దాడులు చేసిన వాళ్ళందరి మీద కూడా కఠినమైన చర్యలు జగనన్న తీసుకోబోతున్నారు కాబట్టి తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎక్కనైనా ఈ దాడులు ఆపండి లేకపోతే చట్టబద్ధంగా మీకు కఠినమైన శిక్షలు రానున్న రోజుల్లో పడతాయనే విషయాన్ని గుర్తిరగండి అని తెలియజేసుకుంటూ ఖచ్చితంగా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగనన్న నేతృ నేతృత్వంలో మళ్ళీ అధికారంలోకి భారీ మెజారిటీతో రాబోతూ ఉంది జగనన్న మళ్ళీ ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రానికి ఒక రామ రాజ్యం లాంటి పరిపాలనని కొనసాగిస్తారు ఈ రాష్ట్రంలో ఉన్న మహిళలందరూ కూడా జగనన్నని జై కొట్టడానికి జై కొట్టారు మళ్ళీ జగనన్నని ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం వైజాగ్లో చేస్తూ ఉంటే చూడబోతూ ఉన్నారని తెలియజేసుకుంటారు